Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం జాతీయోద్యమం- మలి దశ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. శాసన ఉల్లంఘన ఉద్యమ సమయంలో జరిగిన కార్యక్రమాలను గుర్తించండి. ఉప్పు చట్టాలను వ్యతిరేకించడం, విదేశీ వస్త్ర బహిష్కరణ, మద్యం దుకాణాల వద్ద పికెటింగ్. ఆన్సర్ పైవన్నీ. ఏ INC సమావేశంలో సంపూర్ణ స్వరాజ్ తన లక్ష్యమని కాంగ్రెస్ ప్రకటించింది? ఆన్సర్ లాహోర్ సమావేశం. ఏ రోజున గాంధీజీ ఆంగ్లేయుల ఉప్పు చట్టాలను వ్యతిరేకించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ ఆరున. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదుని అనుసరించి ఎన్నికలు జరిగిన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు. గాంధీజీ do or die అనే నిదా అనే నినాదాన్ని ఏ ఉద్యమ సమయంలో ఇచ్చారు? ఆన్సర్ క్విట్ ఇండియా ఉద్యమం. కింది వాటిలో క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో జరిగిన సంఘటనలో లేని దాన్ని గుర్తించండి. ఆన్సర్ చరకాను జాతీయ ఉద్యమ చిహ్నంగా ప్రకటించారు. చలో ఢిల్లీ అనే నినాదాన్ని ఇచ్చిన జాతీయ నాయకుడు ఎవరు? ఆన్సర్ సుభాష్ చంద్రబోస్. ప్రత్యక్ష కార్యాచరణ దినంను ముస్లిం లీగ్ ఏ రోజు ప్రకటించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్ట్ పదహారు. ముస్లిం లీగును ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఆరు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన పార్టీ? ఆన్సర్ భారత జాతీయ కాంగ్రెస్. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పాకిస్తాన్ అనే పదాన్ని రూపొందించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ రెహమత్ అలీ. క్రిప్స్ మిషన్ భారతదేశానికి రావడానికి ప్రధాన కారణం ఏంటి? ఆన్సర్ రెండో ప్రపంచ యుద్ధంలో భారతీయుల సహకారం కోసం. క్రిప్స్ మిషన్ భారతదేశానికి ఎప్పుడు వచ్చింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై రెండు.
క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో క్విట్ ఇండియా కథానాయిక అని ఎవరిని పిలిచారు? ఆన్సర్ అరుణా అసఫ్ అలీ. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఏ భారతీయ పార్టీ బ్రిటన్కు సంపూర్ణ మద్దతు ప్రకటించింది? Answer communist party. కింది వారిలో భారత జాతీయ సైన్యం నాయకుడిని గుర్తించండి. కింది వారిలో భారత జాతీయ సైన్యం నాయకుడిని గుర్తించండి. Answer Subhash Chandrabose. Royal Indian Navy తిరుగుబాటు జరిగిన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పదహారు. రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటు నాయకుడు ఎవరు? Answer M S Khan. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశానికి వచ్చిన మంత్రివర్గ రాయబారములో లేని వ్యక్తిని గుర్తించండి. ఆన్సర్ కెమెంట్ అట్లీ. భారతదేశానికి చివరి బ్రిటిష్ గవర్నర్ జనరల్ వైస్రాయ్ ఎవరు? Answer Mountbatten. Darshan ప్రాంతంలో ఉప్పు సత్యాగ్రహానికి నాయకత్వం వహించింది ఎవరు? ఆన్సర్ సరోజినీ నాయుడు. కింది వారిలో సరిహద్దు గాంధీ అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. భారత స్వాతంత్ర పోరాటంలో చివరి ప్రతిఘటనగా దేన్ని చెప్పవచ్చు? ఆన్సర్ రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటు. కింది INC సమావేశాలను అవి జరిగిన నగరాలతో జతపరచండి. లాహోర్ సమావేశం, మద్రాస్ సమావేశం, సూరత్ సమావేశం, లక్నవూ సమావేశం. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కింది వారిలో పాకిస్తాన్ భావాన్ని బలపరిచిన వారు? ఆన్సర్ పైవారందరూ. కింది చారిత్రాత్మక సంఘటనలను వరుస క్రమంలో అమర్చండి. Cripps Mission, Cabinet Mission Plan, Quit India, round table సమావేశాలు. ఇక్కడ ఆన్సర్ రౌండ్ టేబుల్ సమావేశాలు, Cripps Mission, Quit India, Cabinet Mission Plan. Quit India ఉద్యమం ప్రారంభమైన ప్రదేశం? ఆన్సర్ బొంబాయి. ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించిన వారు? ఆన్సర్ సుభాష్ చంద్రబోస్. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజీనామా చేయడాన్ని మహమ్మద్ అలీ జిన్నా ఏ విధంగా పేర్కొన్నాడు? ఆన్సర్ విమోచనా దినం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ INC సమావేశానికి అధ్యక్షుడు? జవహర్ లాల్ నెహ్రూ.
కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. ఇక్కడ సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు ఫ్రెండ్స్. క్విట్ ఇండియా ఉద్యమంలో కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ పాల్గొంది. శాసన ఉల్లంఘన ఉద్యమంలో మహిళలు పాల్గొన్నారు. గాంధీజీ ఉప్పు చట్టాలను సబర్మతి వద్ద ఉల్లంఘించారు. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో గాంధీజీని అరెస్ట్ చేశారు. ఇక్కడ సరికాని దాన్ని గనక మనం చూస్తే గాంధీజీ ఉప్పు చట్టాలను సబర్మతి వద్ద ఉల్లంఘించారు అనేది సరికానిది. పంతొమ్మిది వందల నలభై ఐదులో కాంగ్రెస్ అధ్యక్షుడిగా వ్యవహరించింది ఎవరు? Answer Maulana Abul Kalam Azad. Royal Indian Navy నిర్వహించిన సమ్మెలో ఎన్ని నౌకలు పాల్గొన్నాయి? ఆన్సర్ డెబ్బై ఎనిమిది. కింది ఏ జాతీయ నాయకుడు భారత స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా జపాన్ సహాయం కోరారు? ఆన్సర్ సుభాష్ చంద్రబోస్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు. Pls friends, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా నేను, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe to my channel. Next question, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో ఎన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎన్నికయ్యారు? ఆన్సర్ ఎనిమిది. ప్రత్యక్ష కార్యాచరణ దినమునకు ప్రధాన కారణం? క్రిప్స్ రాయబారం విఫలమవడం, మౌంట్ బాటన్ ప్రణాళికలో పాకిస్తాన్ ప్రతిపాదన లేకపోవడం, గాంధీజీ చిన్న చర్యలు గాంధీజీ జిన్నా చర్యలు ఫలించకపోవడం, కేబినెట్ మిషన్ పాకిస్తాన్ వాదనను తోసిపుచ్చడం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే కేబినెట్ మిషన్ పాకిస్తాన్ వాదనను తోసిపుచ్చడం. మహాత్మా గాంధీని చంపిన నాథురాం గాడ్సే ఏ సంస్థలో సభ్యుడు? ఆన్సర్ హిందూ మహాసభ. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో బ్రిటిష్ వైస్రాయి ఎవరు? Answer Mountbatten. భారతదేశంలో సంస్థాల వి భారతదేశంలో సంస్థానాల విలీన బాధ్యతను ఎవరు తీసుకున్నారు? Answer Sardar Vallabhbhai Patel. Next question, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి భారతదేశంలో విలీనమవని సంస్థానాలేవి? ఆన్సర్ పైవన్నీ. గాంధీజీ హత్య జరిగిన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై. గాంధీజీ అధ్యక్షత వహించిన జాతీయ కాంగ్రెస్ సమావేశం ఏది? బెల్గాం సమావేశం.
నవోకలి అనే ప్రాంతం ఏ రాష్ట్రంలో ఉంది? బెంగాల్. ఇవి ఫ్రెండ్స్ జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much.